Hi hello welcome to my channel. Hello friends, అందరికీ శ్రావణ శనివార శుభాకాంక్షలు friends. Today vlog gets ready start friends. పూజ అంతా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా శనివారం కదా, కొంచెం ప్రత్యేకంగా పూలన్నీ డెకరేషన్ చేసుకొని పూజ పూజ అంతా ముగించుకున్నాం ఫ్రెండ్స్. ఈరోజు శ్రావణ శనివారం, అందుకే చిన్న తిరుపతి అని మా ఊరి దగ్గర వెంకటరమణ స్వామి గుడి ఉంది ఫ్రెండ్స్. అక్కడ చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్ ఈరోజు పూజ. అక్కడికి వెళ్ళాలనుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇది ఆఫ్టర్నూన్ వ్లాగ్ ఫ్రెండ్స్. టమాటో పప్పు, మునగకూర పొరియలు చేసాం ఫ్రెండ్స్. ఇది చూడండి, ఆనియన్స్ చేసుకుని తర్వాత ఒక కడాయిలో ఆనియన్ వేసి సాసులు దోరగా వేయించుకోవాలి. తర్వాత టమాటో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దోరగా వేయించుకొని సాంబార్ పౌడర్ ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మేము ఇలా చేసుకుంటాం టొమాటో పప్పు, చాలా రుచిగా ఉంటుంది. సాంబారు చపాతీకి, రైస్కి అన్నీ బాగుంటుంది. మునగకూర పొరియలు ఫ్రెండ్స్. ఆనియన్స్ కట్ చేసుకోవాలి. పప్పు పప్పు వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మునగకూర బాగా ఫ్రెష్గా బాగా కడుక్కొని బాగా ఉడికించుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం దగ్గర పడ్డాక దించుకొని సర్వ్ చేసుకుంటా చాలా బాగుంటుంది. చూడండి ఎంత దూరగా ఉందో, చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. టమాటా పప్పు మునగకూర పొరియలు చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎలా ట్రై చేస్తారో కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సాయంకాలం చిన్న తిరుపతికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఈరోజు వెంకటరమణ స్వామి గుడిలో చాలా విశిష్టంగా పూజలు జరుగుతాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత నేచర్ ఎంత బాగుందో, చాలా క్లైమేట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. తర్వాత ట్రాఫిక్ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్ హొసూర్లో. చూడండి చాలా లేట్ అయిపోయింది ట్రాఫిక్. అయ్యో, అక్కడ చూసారా ఫ్రెండ్స్, ఒక పిల్లవాడు ఎలా వెళ్ళాడో ట్రాఫిక్లో దుక్కి అయ్యో అన్నాను ఫ్రెండ్స్. చాలా భయం వేసింది, తెలియదు. రోడ్ క్రాస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా క్రాస్ చేయాలి ఫ్రెండ్స్. మన ఆడవాళ్ళు అన్ని రంగాలను రాణిస్తారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క పనిలో మహిళలు ఉంటారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఒక ట్రాఫిక్ పోలీసు వారు ఆడవాళ్ళు ఎలా క్లియర్ చేస్తున్నారు ట్రాఫిక్ చూడండి ఫ్రెండ్స్. మీరే చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళండి వెళ్ళండి అని అన్ని రంగాల్లో రాణిస్తున్నారు ఫ్రెండ్స్. చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క మహిళ ఇలానే స్ఫూర్తిదాయకంగా ఉండాలనేది నా కోరిక ఫ్రెండ్స్. చూడండి, దగ్గరకు వచ్చేసాము, గుడి వచ్చేసింది. అందరూ వెళ్ళి త్వరగా దర్శనం చేసుకోవాలని వెళ్తున్నాం ఫ్రెండ్స్. క్రౌడ్ అధికంగా ఉండే వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వచ్చాం ఫ్రెండ్స్. చాలా బాగా దర్శనం జరిగింది. టుడే వ్లాగ్ ఇలా జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you so much friends. Please share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మోర్ వీడియోస్ కోసం ఫ్రెండ్స్. ఈరోజు మంచి మాట చూద్దాం ఫ్రెండ్స్. కన్నీటి చుక్క కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తే విజయం సాధించగలవు అన్నారు మన పెద్దలు. అలా మన చెమట చిందిస్తే ప్రతి ఒక్క పనిలో విజయం సాధించడం ఫ్రెండ్స్. మనం ఎప్పుడూ పడి జీవించాలన్నదే నా ఇది.